కలిసినాము, అతను నచ్చినాడు. సో నేను ఆ రోజు ఈ రోజు వరకు టీడీపీ ఓటు అడిగిందే లేదు. మా ఫ్యామిలీ మా నాన్న పోతుండే, రాజకీయం చేస్తుండే, వస్తుండే. జగనన్న కలిసి జగనన్న నచ్చితే నా ఫస్ట్ నా లైఫ్లో ఫస్ట్ ఓటు అడిగిందే జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే అట్లా లీడర్ మనకి దొరకడం మన అదృష్టం. అతని కలిసినప్పుడు అతని ధైర్యం కానీ, అతని విజన్ కానీ, అతని క్లారిటీ కానీ, అతను మీకు అతను చేసే పథకాల గురించి చూస్తే తెలుస్తుంది. అతని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు. పాదయాత్ర చేస్తూ ప్రతి ప్రతి ఊర్లో ఏం సమస్యలు తెలుసుకొని నవరత్నాలు నవరత్నాల ద్వారా ఒక మేనిఫెస్టో ఇస్తున్నాడు. ఆ మేనిఫెస్టోలో నైన్టీ నైన్ పర్సెంట్ అచీవ్ చేసింది ఏకైక వ్యక్తి ఇండియాలో ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ఏం అనుమానం లేదు. జగన్ జగన్ అంటే మాట, మాట అంటే జగన్. జగన్ ఎట్లా కష్టపడతాడో జగన్మోహన్ రెడ్డి కూడా కష్టపడే వాళ్ళకే న్యాయం చేస్తాడు. మెట్టు గోవింద్ అనే వ్యక్తి లాబీ ద్వారానో, ఏజెంట్లు పట్టుకోనో, ఎవరు మినిస్టర్ పట్టుకోనో, ఎవరో కాలు పట్టుకొని సీట్. కష్టపడ్డారంటేనే జగన్మోహన్ రెడ్డి వ్యక్తి సీట్ ఇచ్చినాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఏమి? కష్టపడే వాళ్ళకి పార్టీలో అవకాశం ఉంటుంది. అదే నేను చెప్తున్నాను, మెట్టు గోవింద్ రెడ్డి రాయడంలో మన పార్టీకి ఇప్పుడు ఎవరు కృషి పడతారో వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళందరికీ అండగా నేను ఉంటాను. మా మా వైసీపీ అభ్యర్థి మెట్టు గోవింద్ రెడ్డి గారు కూడా ఉంటారు. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా వద్దు. రాయదుర్గంలో గెలిచేది మెట్టు గోవింద్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎవరు ఆపలేడు. సో ఇంత చెప్తూ మన మెట్టు గోవింద్ రెడ్డి గారి గారి గురించి చెప్పాలంటే మా నాన్న మా నాన్న ఒకటే చెప్తాడు, ఇప్పుడు మనం సహాయం చేసింది నీరుతో రాయాలంట, సహాయం పొందింది రాయితో రాసుకోవాలంట. సో నేను జనవరి ఇరవై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు నూట నలభై పల్లెలు తిరిగాను. ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల కిలోమీటర్లు తిరిగి నడిచాను. ప్రతి గడప తొక్కినాను. ఇంకా పదమూడు పల్లెలు చేస్తే మొత్తం తాలూకు ప్రతి ఇల్లు, ప్రతి ప్రతి ఇది ప్రతి గడప తొక్కినట్టు. పార్టీ గురించి చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాలంటే ఎక్కడ పైన జగన్మోహన్ రెడ్డి ఆ పథకాలు వచ్చినాయి, ఈ పథకాలు వచ్చినాయి, అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. మనము జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నాం కదా, దానికోసం ఒక సంతోషం ఏమంటే మనం ఓటు అడుగుతున్నాం, అడుక్కుంటలేదు. ఓటు అడిగితే ఓట్లు పడుతున్నవి. టీడీపీ వాళ్ళు కూడా అడుక్కుంటున్నారు, అది తేడా. టీడీపీ వాళ్ళు కూడా అడుక్కుంటున్నారు. సో అది మన సంతోషం. అదే మెట్టు గోవిందరెడ్డి గారి గురించి చెప్పాలంటే నూట నలభై పల్లిలో యా ప్రతి ఊర్లో ఎక్కడో భూమో గుడికో మా మా అబ్బాయి మీ ఆఫీస్లో మీ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు, మీ ఆఫీస్లో పనిచేస్తాడు, అట్లా వెయ్యి జనం మా మా ఫ్యాక్టరీలో పనిచేస్తారు రాయదుర్గం నుంచి, నియోజకవర్గం నుంచి. మెట్టు గోవిందరెడ్డి మాటలు తక్కువ, పని ఎక్కువ. ఇది చెబుతూ ఇది చెబుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై మెట్టు గోవిందరెడ్డి, గెలిచేది మనమే. ఇప్పుడు IT wing వాళ్ళు ఉన్నారు కదా, మీరు ఇక్కడ నేను మిమ్మల్ని ఓటు అడుగును. మీరు ఇప్పుడు వచ్చింది మనోళ్ళనే వచ్చినారు. మీరు మీరు ఓటు ఏపీ అని అనుకుంటాను. మీరు మనోళ్ళనే ఉన్నారు, మీరు మనోళ్ళు బయట ఉండరు కాదు. మీరు ఇప్పుడు చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.